సోషల్ మీడియాలో చూసాం, ఈరోజు ఉదయం వైసీపీ కార్యకర్తలు ఎవరో పెట్టినట్టున్నారు ఒకరిద్దరు. చిలకలూరుపేట పట్టణంలో గోవధ నిర్వహిస్తా ఉన్నాడని చెప్పేసి అని నందిగం రాజు అనే వ్యక్తి గోవధ నిర్వహిస్తా ఉన్నాడు. అతను భారతీయ జనతా పార్టీ కార్యకర్త. సో మీరు ఏదైతే చెప్తా ఉన్నారో హిందూ సనాతన ధర్మాల గురించి, వీటి గురించి అనే విధంగా అతను కామెంట్ పెట్టడం జరిగింది. ఒకటే చెప్తా ఉన్నాం, ఇప్పుడే నేను చిలకలూరుపేట రూరల్ సిఐ గారితో కూడా మాట్లాడాను. అతనికి మాకు భారతీయ జనతా పార్టీకి ఎలాంటి సంబంధం లేదు. గతంలో ఎప్పుడో 1-2 సార్లు మా కార్యకర్తలతో కలిసి అతను కండ వేసుకొని రావడం కూడా జరిగింది. ఆ తర్వాత అతను ఇలా నిర్వహిస్తా ఉన్నాడని చెప్పేసాను కానీ ఏదన్నా కానీ మా వాళ్ళు అతను దూరంగా పెట్టడం జరిగింది. భారతీయ జనతా పార్టీ కానీ పల్నాడు జిల్లా చిలకలూరుపేట టౌన్ కావచ్చు, యువమోర్చా కావచ్చు, ఏ విధమైనటువంటి శాఖకు కూడా నందిగాం రాజు అనే వ్యక్తితో ఎలాంటి సంబంధం లేదు. మా పార్టీ కార్యకర్త కాదని చెప్పేసి ఈ రోజున నేను ఈ పత్రికాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. అదుకోవాల్సిందే, ఎంతటి వారినైనా అతని వెనకమాల ఎవరున్నా కూడా వైసీపీ వాళ్లే ఉన్నారా ఎవరున్నారా కూడా మొత్తం బయటికి తీస్తాం. భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు వదిలిపెట్టే ప్రశ్నే లేదు. ఈ విషయాన్ని సిఐ గారికి కూడా చెప్పాను నేను. ఇప్పుడు ఇన్స్పెక్టర్ గారికి అతన్ని ఆల్రెడీ కూడా ఎఫ్ఐఆర్ కట్టామండి, అతనికి ఆల్రెడీ కూడా మేము కౌన్సిలింగ్ ఇచ్చాం అని కూడా వారు చెప్పడం జరిగింది ఇన్స్పెక్టర్ గారు. ఇప్పుడు అలాంటి చేయని పక్షంలో మేము ఊరుకోమని కూడా వారికి తెలియజేశాం. మళ్ళీ కూడా అలాంటివి నిర్వహించకుండా అలాంటిది ఏదైనా ఉంటే అతను కానీ అతని తాలూకా మనుషులు ఎవరన్నా ఉన్నా కూడా ఈ చిలకలూరుపేట పట్టణంలో జరగకుండా కూడా మేము చర్యలు తీసుకుంటామని తెలియజేశారు సిఐ గారు నాకు. భారతీయ జనతా పార్టీ ఒకటే డిమాండ్ చేస్తా ఉంది, వైసీపీ వాళ్ళకి భారతీయ జనతా పార్టీ నాయకులను కానీ కార్యకర్తలను కానీ, తెలుగుదేశం నాయకుల్ని కార్యకర్తలను కానీ, జనసేన నాయకులు కార్యకర్తలను కానీ ఆరోపణలు చేసేటువంటి అర్హత మీ వైసీపీ వాళ్ళకి లేదని చెప్పేసి కూడా నేను ఈరోజు మాట్లాడుతూ ఉన్నా. గతంలో మీరు చేసిన దుర్మార్గాలు, దోపిడీలు, దౌర్జన్యాలు ఇవన్నీ కూడా ప్రజలు దృష్టిలో పెట్టుకుని మిమ్మల్ని ఎక్కడ ఉంచాలో అక్కడ కూర్చోబెట్టడం జరిగింది. మీరు ఇక నుంచి కూడా కూటమి నాయకుల మీద కానీ కూటమి కార్యకర్తల మీద కానీ మీ అవాకులు చవాకులు పేలితే సహించేది లేదని చెప్పేసి కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా ఇతను ఏదైతే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి 2020లోనే ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో భారతీయ జనతా పార్టీ, నేను అప్పుడు కార్యకర్తగా మాత్రమే ఉన్నాను, ఈ రోజున జిల్లా అధ్యక్షుడిగా ఉండటం జరుగుతూ ఉంది. ఒక కార్యకర్తగా ఉండి కూడా 2020 డిసెంబర్లో హైకోర్టులో రిట్ పిటిషన్ నెంబరు 17616/2020గా కేసు ఫైల్ చేసి ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా కానీ, అప్పుడు ఈవో ఉన్నటువంటి అనిల్ కుమార్ సింఘాల్ గారు కావచ్చు, అదేవిధంగా చైర్మన్ గా వైవి సుబ్బారెడ్డి గారు కానీ, ముఖ్యమంత్రి గారికి ఒత్తాసు పలికినటువంటి కొడాలి నాని, మంత్రిగా ఉన్నటువంటి మన ఎన్వైర్న్మెంట్ మంత్రి మన విజయ ఎల్లంపల్లి శ్రీనివాస్ గారు, వీళ్ళు ఒక్క నిమిషం కూడా పదవిలో కొనసాగే అర్హత లేదని కోవారంటో వ్యాజ్యాన్ని కూడా నేను హైకోర్టులో దాఖలు చేయడం జరిగింది. ఆ రోజున ఇతను క్రిస్టియను అని చెప్పేసి అని కూడా సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ గారు జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసిన సమయంలో, ఆయన అవినీతి ఆరోపణలో ఉన్నటువంటి కేసుల్లో అరెస్ట్ చేసిన సమయంలో ఆయన ఎఫ్ఐఆర్ లో క్రిస్టియన్ అని స్పెసిఫిక్ గా మెన్షన్ చేసి ఉన్నారు. ఆ విధంగా కూడా పూర్తి ఆధారాలతోటి ఆయన డిక్లరేషన్ మీద సంతకం పెట్టాల్సిందే, పెట్టకుండా ఆయన వెళ్ళటం తప్పు, ఆయన మీద చర్యలు తీసుకోవాలని ఆ రోజున హైకోర్టు 2020లోనే భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా మేము కోర్టులో దాఖలు చేయడం జరిగింది హైకోర్టులో. ఎందుకు చెప్పామంటే ఇలాంటి సనాతన ధర్మాన్ని కానీ, గోవుల పట్ల కానీ, గో విశిష్టత గురించి కానీ, హిందూ ధర్మం గురించి కానీ భారతీయ జనతా పార్టీ కార్యకర్త ప్రతి నాయకుడు కూడా కట్టుబడి ఉన్నారని చెప్పేసి అని, ఈ సమాజంలో రాజీ లేని పోరాటం చేస్తా ఉన్నారని చెప్పేసి అని.